గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. సినిమా కష్టాలు అని ఊరికే అంటారా? నిర్మాణం దగ్గర నుంచి ఫైనాన్స్, కథ, కంటెంట్ ఒక్కటేంటి అన్నిటా చాలా క్లారిటీగా ఉండాల్సి ఉంటుంది. లేకపోతే పదే పదే విమర్శలు, కేసులతో వేగాల్సి వస్తుంది. ఇప్పుడు భారతీయుడు టూ సినిమాకు కూడా ఇదే ఎదురైంది. సినిమా విడుదల థియేటర్స్ లో, ఓటీటీలో విడుదల కాకుండా ఆపాలని మధురై కోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. సినిమా కథ తర్వాత ముందు ఈ కథ ఏంటో కూడా తెలుసుకుందాం. వాస్తవానికి భారతీయుడుకి సీక్వెల్ సినిమా భారతీయుడు టూ. దర్శకుడు శంకర్, కమల్ హాసన్ కాంబినేషన్ లో ఇరవై ఎనిమిది ఏళ్ల కిందట వచ్చిన భారతీయుడు చాలా పెద్ద విజయం సాధించింది. అందులో కమల్ హాసన్ రెండు విభిన్న పాత్రల్లో కనబడతారు. అందులో ఒకటి సేనాపతి పాత్ర. ఇప్పుడు భారతీయుడు టూ మూవీని జూన్ పన్నెండున విడుదల చేయడానికి అన్ని సన్నాహాలు పూర్తి చేశారు. చిత్ర సభ్యులు కూడా ఈ సినిమా గురించి ముంబై, హైదరాబాద్, చెన్నై, కేరళ ఇలా తిరుగుతూ ప్రచారాలు చేస్తున్నారు. ఈ సినిమా మొదలెట్టడం కూడా నాలుగైదు సంవత్సరాల క్రితం జరిగింది. వివిధ కారణాలతో చిత్రీకరణ సరిగ్గా చేసుకోలేకపోయింది. నిర్మాతలు మారారు. ఆ తర్వాత కోవిడ్ రావటం, తర్వాత చిత్రీకరణ సమయంలో ప్రమాదం జరగటం, ఇలా ఈ సినిమా నిజంగానే సినిమా కష్టాలు పడి చివరికి ప్రేక్షకుల ముందుకు రానుంది. లేటెస్ట్ గా ఇంకొక అవాంతరం ఎదురైంది. ఈ సినిమాలో మర్మకళ అని ఒక ప్రత్యేకమైన టెక్నిక్ ని సేనాపతి పాత్ర వేసిన కమల్ హాసన్ వాడతారు. ఆ మర్మకళ టెక్నిక్ ని కేరళకి చెందిన రాజేంద్రన్ అనే అతను రాసిన పుస్తకం చదివి స్ఫూర్తి పొందారు డైరెక్టర్ శంకర్. కమల్ హాసన్ కి రాజేంద్రన్ ప్రత్యేక శిక్షణ కూడా ఇచ్చారు. ఇప్పుడు అదే రాజేంద్రన్ భారతీయుడు టూ సినిమాపై మధురై కోర్టులో ఒక పిటిషన్ వేశారు. సినిమా రిలీజ్ ఆపాలంటూ కోర్టును కోరారు. మొదటి నిర్మించిన భారతీయుడు సినిమాలో మర్మకళ టెక్నిక్ ని తనకి చెప్పి చేశారని, ఇప్పుడు ఈ భారతీయుడు టూలో తన అనుమతి తీసుకోకుండా ఆ కళని ఉపయోగించారని రాజేంద్రన్ పిటిషన్లో వేసిన ప్రధాన ఆరోపణ. మధురై కోర్టు దీనిపై స్పందించాలని చిత్ర యూనిట్ కి సమయం ఇస్తూ తదుపరి విచారణను జూన్ పదకొండుకు వాయిదా వేసింది. కోర్టు ఏమని తీర్పు చెబుతుందో అని అందరూ ఉత్కంఠతో ఉన్నారు. ఈ సినిమాకి మొదటి నుండి కష్టాలే. ఇప్పుడు విడుదల సమయంలో ఇదొక అడ్డు వచ్చింది.